నమస్కారమండి, జై శ్రీరామ్. మీ జీవితంలో గొప్ప విజయం సాధించాలని అనుకుంటున్నారా? అయితే మీకు బెస్ట్ రోల్ మోడల్ హనుమంతుడు. కేవలం భక్తి మాత్రమే కాదు, శక్తి, యుక్తి మరియు వ్యక్తిత్వంలో ఆయన ఒక శిఖరం. ఈ రోజు హనుమంతుని జీవితం నుంచి మనం నేర్చుకోవాల్సిన ఐదు లైఫ్ ఛేంజింగ్ లెసన్స్ ఏంటో చూద్దాం. మొదటి లెసన్, నిస్వార్థ సేవ. ఈ రోజు రేపు చిన్న పని చేస్తేనే అది నా వల్లే అయ్యింది అని గొప్పలు చెప్పుకునే రోజులివి. కాని హనుమంతుడు చూడండి, తన జీవితాన్ని మొత్తం రాముని సేవకే అంకితం చేశారు. పని నాది కాని ఫలితం దైవానిది అని నమ్మారు. మనం చేసే పనిలో స్వార్థం లేకపోతే విజయం దానంతటా అదే వస్తుంది. రెండవ లెసన్, ఎంత ఎదిగినా ఒదిగి ఉండడం. హనుమంతుడు సముద్రాన్ని దాటగలడు, కొండల్ని ఎత్తగలడు. కాని ఆయన ఎప్పుడూ గర్వపడలేదు. నేను రామబంటుని అని చెప్పుకోవడానికే ఇష్టపడ్డారు. దీన్ని బట్టి మనం నేర్చుకోవాల్సిందేంటంటే, మనకు ఎంత టాలెంటున్నా, ఎంత డబ్బున్నా అహంకారం ఉండకూడదు. వినయమే మనల్ని ఇంకా ఎత్తుకు తీసుకెళ్తుంది. మూడవ లెసన్, కమ్యూనికేషన్ స్కిల్స్. మనం మాట్లాడే మాటే మన విజయానికి మొదటి మెట్టు. శ్రీరాముడు హనుమంతుణ్ణి మొదటిసారి చూసినప్పుడే ఆయన మాట్లాడే తీరుకు ముగ్ధుడయ్యాడు. ఎక్కడ మాట్లాడాలో, ఎక్కడ తగ్గాలో, ఎక్కడ నెగ్గాలో హనుమంతుడికి బాగా తెలుసు. సో మీ కమ్యూనికేషన్ స్కిల్స్ మీద దృష్టి పెట్టండి. నాలుగవ లెసన్, లక్ష్యం మీద ఫోకస్. లంకకు వెళ్లే దారిలో మైనాక పర్వతం వచ్చి విశ్రాంతి తీసుకోమని అడుగుతుంది. అప్పుడు హనుమంతుడు రాముని పని పూర్తయ్యే వరకు నాకు విశ్రాంతి వద్దు అని చెప్పి ముందుకు వెళ్తారు. మనం కూడా అంతే, ఒకసారి గోల్ ఫిక్స్ అయితే అది సాధించే వరకు మధ్యలో ఎన్ని డిస్ట్రాక్షన్స్ వచ్చినా ఆగకూడదు. ఐదవ లెసన్, ధైర్యం మరియు కాన్ఫిడెన్స్. ఒంటరిగా శత్రువు కోటలోకి వెళ్లడం, రావణాసురుడి నిండు సభలో ధైర్యంగా మాట్లాడడం ఆయన ఆత్మవిశ్వాసానికి నిదర్శనం. ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు భయపడి పారిపోవడం కాదు, ధైర్యంగా ఎదుర్కోవడం నేర్చుకోవాలి. ఫ్రెండ్స్, ఈ లక్షణాలను మీ జీవితంలో అలవర్చుకోండి. విజయం తప్పకుండా మీ సొంతమవుతుంది. మీకు ఈ కంటెంట్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని పవర్ఫుల్ మోటివేషనల్ టాపిక్స్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్, జై శ్రీరామ్.